హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణమ్మ గారు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు అనేవి జరిగినాయి. అంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్నో బడ్జెట్లు జరిగినాయి. అంటే ఆ బడ్జెట్ ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు అని అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
తప్పకుండా అండి. 2025 సంవత్సరానికి గాను మొదటి బడ్జెట్ సమావేశము జరిగింది. నిర్మలా సీతారామన్ గారు చాలా ఈ బడ్జెట్ ఏర్పాటు చేయడంలో మంచి పేరు సంపాదించుకున్నారు. దానికి కారణము మోదీ ప్రధానమంత్రిగా వచ్చినప్పటి నుంచి వారి బడ్జెట్ సమావేశాలన్నీ కొంచెం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడము, చాలా ప్రజా సంక్షేమాన్ని యావత్ దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా సంక్షేమాన్ని తత్సంబంధిత పథకాల్ని ఏ విధంగా వృద్ధిలోకి తీసుకురావాలి అనే అంశాన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని ఆవిడ బడ్జెట్ని తయారు చేయడము అది సామాన్యమైన విషయం కాదండి. ఎందుకంటే మన దేశం యావత్తు అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి సంబంధించి యావత్ దేశ ప్రజలు అంటే దాదాపు 140 పైన కోట్ల ప్రజలు ఉన్నారు. వారందరి యోగక్షేమాల్ని దేశ నాయకులుగా దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఆర్థిక పరంగా ఏ విధంగా బెనిఫిట్ చేకూరేలాగా ఉండాలి ఆర్థిక ప్రణాళిక అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని అది ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి ప్రత్యేకత ఏమిటి అంటే, ఆవిడ 2020లో బడ్జెట్ సమావేశాలప్పుడు దాదాపు 137 నిమిషాలు సమయము వెచ్చించి ఆ బడ్జెట్ గురించి వివరంగా మాట్లాడడం జరిగింది. అలాగే గత సంవత్సరం 2024 సంవత్సరానికి వచ్చేసరికి 84 నిమిషాలు, దాదాపు 84 నిమిషాలు 85 నిమిషాలు మాట్లాడారు. అయితే ఈ సంవత్సరం తొలి సమావేశంలో ఈ బడ్జెట్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, అందులో ఆవిడ చాలా దిట్ట నైపుణ్యం సాధించారు అని చెప్పుకోవడానికి తార్కాణంగా కేవలం 74 నిమిషాల వ్యవధిలోనే ఆవిడ బడ్జెట్ సమావేశంలో తన ప్రసంగాన్ని ముగించారు. స్టార్టింగే మధ్యతరగతి వారికి ఎంతో సానుకూలంగా ఉండేటువంటి ఒక శుభవార్తతోటి ప్రారంభించారు ఆవిడ. అప్ టు 12 lakhs, 12 లక్షల వరకు సంవత్సర ఆదాయము ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రభుత్వానికి ట్యాక్స్ పే చేయవలసిన అవసరము లేదు అన్న శుభవార్తతోటి ఆవిడ ప్రారంభించారు. అయితే గతంలో మొరార్జీ దేశాయ్ గారు లేదా ఆ తర్వాత ప్రణబ్ ముఖర్జీ, చిదంబరం గారు, ఇలా ఎంతోమంది బడ్జెట్ విషయంలో చక్కగా చెబుతూ వచ్చారు. అయితే వారందరికంటే ఈవిడ తయారు చేసిన ప్రణాళిక ఒక రకంగా చెప్పాలి అంటే యావత్ దేశ ప్రజలని దృష్టిలో ఉంచుకొని తయారు చేసినటువంటి ఆర్థిక ప్రణాళిక అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఒక్క వాక్యంలో చెప్పాలి అంటే ఈసారి బడ్జెట్ అనేటువంటిది చాలా చక్కగా ఆవిడ విభజన చేసి వివరించి చెప్పారు. అందుకు అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా సంతృప్తి చెందాల్సినటువంటి అంశము అంటాను నేను. ఎవ్వరికి అసంతృప్తి చెందవలసిన అంశాలు ఏవి నాకు అందులో కనిపించలేదు. ఎందుకంటే ఇది ఏ ఒక్క రాష్ట్రానికి మాత్రమే చెందిన బడ్జెట్ సమావేశం కాదండి, యావత్ దేశానికి సంబంధించింది.
యావత్ దేశం. అవును.
అప్పుడు అక్కడ ఎలా ఉండాలి అంటే ఆ ప్లానింగు ఏ రాష్ట్రానికి ఎక్కువ నిధులు, ఏ అంశాలకి ఎక్కువ నిధులు, ఏ ఉత్పత్తులు వాటి డెవలప్మెంట్కి, అలాగే బడుగు బలహీన వర్గాల డెవలప్మెంట్కి, చిరు వ్యాపారుల డెవలప్మెంట్కి, అలాగే పరిశ్రమల డెవలప్మెంట్కి, అలాగే విద్యా సంస్థల డెవలప్మెంట్కి, విద్య, ఆరోగ్యము ఇటువంటివి, అలాగే రోడ్లు సదుపాయాలు, రోడ్డు రవాణా శాఖ, అలాగే మరి ముఖ్యంగా చూసుకుంటే చాలా ముఖ్యమైన వాళ్ళు ఎవరు దేశానికి రైతే వెన్నెముక అంటాం. సో రైతులకి చాలా ఉపయుక్తంగా ఉండేటువంటి బడ్జెట్ని రూపొందించడంలో నిర్మలా సీతారామన్ గారు చాలా మంచి బడ్జెట్ని రూపొందించారు అని మనం చెప్పుకోవాలండి. ఈసారి బడ్జెట్ సమావేశంలో అతి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే మధ్యతరగతి వాళ్ళకి యావత్ దేశంలో వాళ్ళందరికీ కూడా ముందు 2 లక్షలు ఉండేది, తర్వాత 4 చేశారు, తర్వాత 5 చేశారు, తర్వాత 6 అన్నారు, ఇప్పుడు ఏకంగా దాన్ని 12 లక్షలు చేశారు. అంటే సంవత్సర ఆదాయము 12 లక్షలు ఉన్న వ్యక్తి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయవలసిన అవసరము లేదు. అది ప్రతి మధ్యతరగతి ఉద్యోగికి కూడా ఎంతో ఆనందించేటువంటి అంశము. అంటే ఈ ఆర్థిక ప్రణాళిక అనేటువంటిది పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఆశాజనకంగా వాళ్ళకి ఉత్సాహాన్ని, ఊపిరిని పోసే విధంగా ఉండాలి. అది మహా విజ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలు కాబట్టి ఆవిడ ఆ అంశాన్ని బాగా దృష్టిలో పెట్టుకున్నారు. అందుకు వారు ఎంతైనా అభినందనీయులు. అలాగే నిన్న పార్లమెంట్లో కూడా బడ్జెట్ సమావేశం గురించి ఆవిడ మాట్లాడుతున్నప్పుడు అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఎందరో మేధావులు కూడా చాలా ఆనందాన్ని వెలిబుస్తున్నారు ఈ అంశం మీద. ఇది ఒక్కటే కాదండి, కొన్ని రాష్ట్రాల వాళ్ళు అనుకోవచ్చు, కొన్ని రాష్ట్రాల వాళ్ళు ఏమనుకోవచ్చు అంటే మనకి కొన్ని అంశాల్లో తగ్గించారు, బీహార్ స్టేట్కి ఎక్కువ నిధులు కేటాయించారు, ఫీలింగ్లో ఉండి ఉండవచ్చు. కానీ అతి త్వరలో అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే ఏ ప్రభుత్వం వస్తుందో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలకి, అక్కడ ఉన్న ప్రజానీకానికి ఏ రకమైన ఇబ్బందులు రాకూడదు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ అనే సదుద్దేశంతో అక్కడ అవసరాల్ని దృష్టిలో ఉంచుకొని స్టేట్కి ఎక్కువ నిధులు కేటాయించడం అనేది జరిగింది. అంత మాత్రాన ఇతర రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వారెవ్వరికీ కూడా ఏ విధమైన అన్యాయము జరిగింది అని మనము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఈ విధంగా ఎంకరేజ్ చేసే విధంగానే అంశాలన్నింటినీ కూడా ఆవిడ చెప్పడం జరిగింది.
ఉంటాయి.
So we should feel very happy in this budget. Especially 2025 తొలి బడ్జెట్లో మునుపెన్నడూ లేని మంచి విధి విధానాన్ని ఆవిడ అమలు చేశారు అని చెప్పుకోవచ్చు. అలాగే 8 సార్లు బడ్జెట్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత దక్కించుకున్న తొలి మహిళగా కూడా నిర్మలా సీతారామన్ గారిని మనం ఎంతగానో అభినందించాలి. అటువంటి ప్రణాళికను ఆవిడ రూపొందించినందుకు గర్వపడాలి, సంతృప్తి కూడా చెందాలి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే ఉండదు కదా,
తప్పకుండా అమ్మా. అవును.
2 సార్లు అలా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒకసారే ఉండి కూడా కంటిన్యూ అవ్వచ్చు. అయితే ఉత్పత్తులు, అలాగే మానవుల్లో ఒక ఉత్సాహము, ఆ వ్యాపారాలు డెవలప్ అయితేనే కదా వాళ్ళ నుంచి మళ్ళీ ప్రభుత్వ ఖజానాకి ఆదాయం వస్తుంది ట్యాక్సుల రూపంలో. అందుకని చిన్న వ్యాపారుల దగ్గర నుంచి అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా చాలా ఆశాజనకంగా ఉండే బడ్జెట్ని ప్రవేశపెట్టారు అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు.